బార్ కౌన్సిల్ ఎన్నికల్లో బీసీ సామాజిక వర్గాల అభ్యర్థుల్ని హెచ్చు సంఖ్యలో గెలిపించాలని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేశన శంకర్రావు న్యాయవాదులకు విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బార్ కౌన్సిల్ ఎన్నికలు ఈ నెల 13వ తేదీన జరగనున్నాయి. ఇందుకోసం అభ్యర్థులు విస్తృతంగా ప్రచార పర్వంలో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు కేశన శంకర్రావు సంఘ నేతలతో కలిసి ఆదివారం ఎన్జీఓ కళ్యాణ మండపంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. బీసీ న్యాయవాదులంతా తప్పనిసరిగా బీసీ అభ్యర్థులకే అన్ని ప్రిఫరెన్షియల్ ఓట్లు వేసి తగిన సంఖ్యలో బీసీ అభ్యర్థుల విజయం సాధించేలా చూడాలని కోరారు. దేశంలోని చట్టసభలో బీసీలకు రిజర్వేషన్లు లేనందున రాజకీయంగా ఎంతగానో నష్టపోతున్నారని తెలిపారు. ప్రస్తుత బార్ కౌన్సిల్లోనూ మహిళలకు 30% రిజర్వేషన్లు కల్పించారని చెబుతూ బీసీ మహిళలకు రిజర్వేషన్ సౌకర్యం లేదని గుర్తు చేశారు. పురుషుడైన మహిళ అయినా బీసీ అభ్యర్థికి తప్పకుండా ఓటు వేయడం ద్వారానే బార్ కౌన్సిల్లోకి బీసీ ప్రతినిధుల్ని పంపుకోగలుగుతారని తెలిపారు. గతంలో మొత్తం 25 మంది బార్ కౌన్సిల్ సభ్యుల్లో ఇద్దరు మాత్రమే బీసీలు ఉన్నారని గుర్తు చేస్తూ సరైన నిర్ణయం తీసుకోకుంటే ఈసారి అంతకన్నా తీసికట్టు అయ్యే ప్రమాదం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ tenali నియోజకవర్గ అధ్యక్షులు జొన్నాదుల వెంకటేశ్వరరావు, పట్టణ అధ్యక్షులు కుర్ర శ్రీను, వేముల కృష్ణ, ఓలేటి శివాజీ, మీరావళి, నాగమోహన్, కేసన స్వాములు, సతీష్, జొన్నాదుల సాయి, ఎంవివి నాగలింగం తదితరులు పాల్గొన్నారు.
రేపు 13వ తారీఖున ఆంధ్ర రాష్ట్రంలో బార్ కౌన్సిల్ ఎన్నికలు నిర్వహించబోతా ఉన్నారు. ఆ ఎన్నికల్లో బలహీన బడుగు వర్గాలకు చెందిన వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా న్యాయవృత్తిలో అనేక అన్యాయాలు, అవమానాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో సరైనటువంటి న్యాయమూర్తులు కూడా బీసీలకి సముచితమైనటువంటి స్థానాన్ని కూడా న్యాయం జరగట్లేదు. బీసీ న్యాయవాదులందరూ కూడా మనసా వాచా కర్మణ చిత్తశుద్ధితో ఈ రోజున మేము సంక్షేమ సంఘం తరఫున బలహీన వర్గాలకు చెందిన వారందరూ కూడా కౌన్సిల్లో అత్యధికంగా గెలిపించాలని చెప్పని ఎందుకు మేము కోరుకుంటున్నామంటే, న్యాయస్థానంలో అనేకమైనటువంటి అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి. న్యాయమూర్తులు నియామకంలో కానీ, మరి పబ్లిక్ ప్రాసిక్యూటర్ కానీ, ఇంకా అనేక పదవులు జనాభా దామాషా ప్రకారంగా బలహీన వర్గాలకు చెందిన వారికి సముచితమైన స్థానం కలగట్లేదు. ఆ క్రమంలోనే మరి మహిళలకి రిజర్వేషన్ ఇచ్చారు. కనీసం మరి మహిళలకు కూడా సముచితమైన స్థానాన్ని కూడా మనం ఏర్పాటు చేయాలి. ఆ స్థానాన్ని కూడా ఏర్పాటు చేయలేకపోతా ఉన్నాం. ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని మరి ఆధిపత్య కులాల వారికి కూడా మేము మనవి చేస్తూ ఉన్నాం. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మీకు మేము సహకరిస్తూ ఉన్నాం. కానీ ఈరోజు మరి బార్ కౌన్సిల్కి రాష్ట్ర వ్యాప్తంగా 25 మంది మెంబర్స్గా నిలబడతా ఉన్నారు. నిలబడినటువంటి వ్యక్తులు బీసీలు, కులం లేదు, మతం లేదు, రాజకీయ పార్టీ లేదు. మీరందరూ కూడా వారి యొక్క గెలుపు కొరకు మరి కృషి చేస్తారని, సామాజిక న్యాయం అనే దానికి అర్థం పరమార్థం ఏర్పరుస్తారని, అదే న్యాయవాదులు కూడా బలహీన వర్గాలు అందరూ కూడా మరి ఈ రాష్ట్రంలో న్యాయవృత్తిలో కూడా మనకి సముచితమైనటువంటి స్థానం దక్కాలన్నా, మహిళలకి సముచిత స్థానం దక్కాలన్నా మీరందరూ కూడా మరి మెంబర్స్గా సెలెక్ట్ అయితే మనకు ఎవరికి అన్యాయం చేసి ఇంకొకరు పదవులు మనం లాక్కోవాల్సినటువంటి అవసరం లేదు. సమాజంలో.
tenali నియోజకవర్గంలో మా రాష్ట్ర అధ్యక్షుడు కేశవ శంకర్రావు గారి నాయకత్వం ఆధ్వర్యంలో బీసీల వాదన అంటే జ్యుడిషియల్గా బలపరచాలనే ముఖ్య ఉద్దేశంతో స్టేట్ బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి 13వ తారీఖు. దాదాపు సుప్రీంకోర్టులో కానీ, హైకోర్టులో కానీ, జిల్లా కోర్టులో కానీ, సబార్డినేట్ కోర్టులో కానీ, ఏ కోర్టుల్లో కూడా రాజ్యాంగం దాదాపు స్వతంత్రం వచ్చిన తర్వాత 76 సంవత్సరాలకు కూడా బీసీలు 33% ఎక్కడా దామాషాలే లేరు. దానికోసం ప్రత్యేకంగా ప్రతిసారి రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా విన్నపాలు చేస్తున్నారు. అక్కడా లేదు. ఇక్కడ మనం బీసీలు అయిన బార్ అసోసియేషన్ ఎలక్షన్ జరిగే దాంట్లో 25 మెంబర్స్ స్టేట్ బార్ కౌన్సిల్లో ఉంటున్నారు. వాళ్ళల్లో అట్లీస్ట్ మన దామాషా ప్రకారం 8 మెంబర్స్ మినిమం ఉండాలి. అదేవిధంగా ఎస్సీలు కూడా 8 to 9 వాళ్ళు కూడా ఉండాలి. ఇట్లా లేకుండా ఓన్లీ ఆధిపత్య కులాలే వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే డబ్బు పరంగా కానీ లేదా భయభ్రాంతులుగా కానీ చేసి వాళ్ళే బార్ అసోసియేషన్స్లో 25 మెంబర్స్లో 22, 21 మెంబర్స్ వాళ్ళే ఉంటున్నారు. ఇది దాదాపు గత 10 సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఎలక్టెడ్ మెంబర్సే ఎలక్టెడ్ అవుతున్నారు. ఇది రాజ్యాంగం విరుద్ధం. ఒకసారి ఎలక్టెడ్ అయిన బార్ కౌన్సిల్ మెంబరు 3 సార్లు తర్వాత తీసేయాలని ఎప్పటి నుంచో మేము సంఘాల తరఫున పోరాడుతున్నాం. ఉన్న అగ్రవర్ణాల వాళ్ళు డబ్బులు ఇచ్చి ఆధిపత్యంతో వాళ్ళే చేస్తున్నారు.